One, two, three, four, five, six, seven, eight.
అయ్యే మాట్లాడండి, ప్లేట్ కింద ఉంటాయి ఇన్ని ఉంటాయి అని మాట్లాడండి.
ప్లేట్కి నాకు తెలిసి చిన్నప్పుడైతే పది ఇచ్చేవారు, తర్వాత ఎనిమిదిలోకి వచ్చింది, ఇప్పుడు ఆరు అనుకుంటా. ఏ హారిక, అంతే కదా?
కానీ నేను ఎందుకు హెల్ప్ చేస్తున్నాను తెలుసమ్మా?
Eight. One, two, three, four, five, six, seven, eight,
అసలు అవ్వవు కదా చాలా ఉన్నాయని చెప్పి తెస్తున్నాను నేను, హెల్ప్ చేస్తున్నాను.
అవునా? లేకపోతే నీకు ఇష్టమని చేస్తున్నావా చెప్పు.
నాకు ఇష్టమని కాదు.
స్టార్ట్ చేసేస్తున్నాను. ఇదిగోండి టైం పెట్టాం, థర్టీ సెకండ్స్ మేడం.
అప్పుడే స్టార్ట్ కదా, ఆగమ్మా అన్నీ
వాటర్
ఏ స్టార్ట్ అయిపోయింది, ఇంకా
ఆలోచించేసి.
స్టార్టా?
మాట్లాడొద్దు, స్టార్ట్ అయిపోయింది, నొక్కేసాను.
ఓకే.
పది పెట్టుకున్నారు, ప్లేట్కి వచ్చి పది పూరీలు పెట్టాను. టైం అయిపోతుంది చూసుకోండి. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? మా సైన్యం అది ఉన్నారు కదా, మొన్న పట్టే అనుకున్నారన్నమాట వాళ్ళు, గప్చిప్పులతోటి కాంపిటీషన్ పెట్టుకుందాం ఎవరు ఎక్కువ తింటాం పూరీలు అని చెప్పేసి. అయితే పానీపూరి చేద్దామని ఇంకా డిసైడ్ అయ్యమాట. ఎలాగో చిప్స్ అవి చేసే ప్రాసెస్ నాకు వచ్చు, మీకు చూపిందాం అనుకున్నాను, ఎప్పటికప్పుడు మర్చిపోతున్నాను. అది పెద్ద కష్టమేం కదండి. గో మీకు తెలుసు కదా, కరాచీ నూక అంటాం, గోధుమ నూక, బొంబాయి రవ్వ. ఆ బొంబాయి రవ్వని ఈ మూడు ఒకటే అండి. ఆ బొంబాయి రవ్వలో కొంచెం ఒక గుప్పుడు మైదా వేసుకుని చేసుకుంటే పూరీలు చక్కగా పొంగుతాయి. తెలియని వాళ్ళకి చెప్తున్నాను, అలా కూడా మీరు చేసుకోవచ్చు ఇంట్లో. లేదంటే పూరీలు చూపిస్తాను మీకు, బయట మనకి దొరుకుతున్నాయి అన్నమాట. ఇప్పుడు నేనైతే ఫస్ట్ టైం తెప్పించడం, నేను ఎప్పుడు ఇంట్లో చేసుకుంటాను. ఆ బొంబాయి రవ్వతో కొంచెం మైదా పిండి అది వేసుకుని చేసుకుని పూరీలు చేసుకుంటాను. సరే అని చెప్పేసి హారిక వీళ్ళందరూ రెడీగా ఉన్నారు, నేనే లేట్. ఇప్పుడు వరకు కరెంటు తీసేశారు, కొంచెం లేట్ అయిందన్నమాట. ఇంకా స్టార్ట్ చేసేద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు చూపిస్తాను. బఠానీ అయితే నేను నానబెట్టాను అనమాట ముందు నైటే. నైట్ నానబెట్టుకున్నా లేదా ఉదయం నానబెట్టుకున్నా సరిపోతుంది. బాగా నానతాయి అని చెప్పేసి నేను నానబెట్టుకున్నాను. ఇవి ఒకసారి టూ టైమ్స్ కడిగేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ముందుగా కొద్దిగా పసుపు అండి, ఇదిగోండి చూపించినానా. నేను కొద్దిగా పచ్చ బఠానీ అలాగే వైట్ బఠానీ రెండు తీసుకున్నాను. వైట్ బఠానీ ఎక్కువ తీసుకున్నాను. బంగాళదుంపని మనం వేరేగా పేస్ట్ చేసి కూడా పక్కన పెట్టుకోవచ్చు. ఇంకా నేను వీళ్ళు పోటీ కాబట్టి ఇంకా అంతా ఇంక వేరే వేరే గిన్నెలో పెట్టకుండా బఠానీ దాంట్లోనే బంగాళదుంప కూడా వేసేసి విజిల్స్ పెట్టి రానిచ్చేస్తే సరిపోతుంది. ఎంత అంటే ఎన్ని విజిల్స్ అంటే మనకి మెత్తగా అయిపోవాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొంచెం సాల్ట్ కూడా వేసేద్దాము. సాల్ట్ వేసేసి ఇంకా విజిల్స్ వేయించేద్దాం. కొన్ని ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు విజిల్స్ పెట్టేద్దాం. నెక్స్ట్ మనకి వాటర్కి కావాల్సిన మసాలా అంటే మనం మీకు తెలుసు కదా, గ్రీన్గా ఉంటుంది కదా వాటర్, అది చాలా రకాలుగా చేసుకోవచ్చు. అది కూడా మీకు ప్రాసెస్ చూపిస్తాను నేను. త్వర త్వరగా చేసేస్తున్నాను అనమాట, ఇప్పటికే లేట్ అయిపోయింది, పిల్లలు రెడీగా ఉన్నారు. ఇదిగోండి నేనైతే పుదీనా తీసుకున్నాను. అందరం ఇంకా పుదీనా తీసుకోవాల్సిందే, మనకి ఇంకా చాట్లోకి వాటర్ ఉండాలంటే ఖచ్చితంగా పుదీనా ఉండాలి. మన టెర్రస్ మీద పుదీనా అన్నమాట ఇది. సమ్మర్లో కూడా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. కొత్తిమీర అయితే ఇంకా వేయలేదు, బయటదే. కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా, అంటే రెండు ఈక్వల్గా తీసుకున్నా పర్వాలేదు. నేను నిమ్మకాయ ప్లేస్లో మ్యాంగో వేసుకుంటున్నాను, పచ్చి మ్యాంగో. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ మ్యాంగో వేసుకుంటున్నాను. మీరు మనం శీతాకాలం వర్షాకాలం అయితే నిమ్మకాయ వేసుకుని కొద్దిగా చింతపండు గుజ్జు వేసుకుంటే సరిపోతుంది. అలాగే పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొద్దిగా అల్లం ముక్క, అంతే వేసి మిక్సీ పట్టేసుకోవడమే అండి. మీకు తెలుసు కదా అగారో ప్రోడక్ట్ అండి ఇది. అగారో వాళ్ళది మిక్సర్ గ్రైండర్ అన్నమాట. ఇదైతే మనకి టూ ఇయర్స్ వారంటీ ఉంది. త్రీ జార్స్ కూడా ఉన్నాయండి. లో, హై, మీడియం కూడా ఉంది. మనకి ఎంత కావాలితే అంత ఇలా కూడా చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, నేను వాడుతున్నాను. చక్కగా మనకు టూ ఇయర్స్ వారంటీ అంటే ఇప్పటి వరకు అయితే నాకు అసలు ఇంత కంప్లైంట్ కూడా లేదు, బాగుంది. ట్రై చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇప్పుడైతే నేను వీటిని అన్నీ వేసేసాను కదా, అల్లం ముక్కది కొంచెం వాటర్ వేసి మిక్సీ పెట్టేద్దాం. కొంచెం సాల్ట్ అన్నమాట, పింక్ సాల్ట్. మీ ఇష్టం, మామూలు ఉప్పు కళ్ళు కూడా వేసుకోవచ్చు, లేదా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేను పింక్ సాల్ట్ ఉంది కాబట్టి పింక్ సాల్ట్. ఇప్పుడు మనం ఈ ఆడుకుని పెట్టుకున్న పేస్ట్ మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఇంత పేస్ట్ పట్టదు అనుకుంటే కనుక మీరు ఆడేసుకుని ఒక నెలలైనా సరే ఫ్రిడ్జ్లో అలా స్టోర్ ఉంటుందన్నమాట. ఇది ఈ గ్రీన్ చట్నీ మనం వాటర్లో ఎప్పుడు కావాలితే అప్పుడు తీసుకొని కలిపేసుకోవచ్చు. పూరీలు ఎలాగో బయట దొరుకుతున్నాయి కాబట్టి పూరీలు తెచ్చుకుని ఆయిల్లో వేపేసుకుని మన ఇంట్లోనే చక్కగా కూడా హెల్దీగా చేసుకోవాలి అనుకుంటే, పిల్లలు ఇష్టపడుతున్నారు బయట ఫుడ్ పెట్టకుండా అంటే పెట్టకుండా ఇలా ఇంట్లోనే చేసుకుని ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలనుకుంటే ఇలా వాడండి, అసలు భలే ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. నిమ్మకాయ అది వేసుకుని చేసుకోవచ్చు. మీరు నిమ్మకాయ ఫ్లేవర్ కావాలనుకుంటే నిమ్మకాయ వేసుకోండి, కొంచెం చింతపండు కావాలంటే చింతపండు కూడా. నేను ఇంకా మామిడికాయ వేసాను, ఇప్పుడు సమ్మర్ కాబట్టి మామిడికాయ సీజన్ కదా. ఇదిగోండి, నేను నీళ్ళు తీసుకున్నాను, కుండలో వేసుకున్నాను మంచినీళ్ళు. అలాగే ఐస్ వాటర్ కూడా కొద్దిగా వేద్దాం. ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. చల్లగా కావాలి వాటర్ అనుకుంటే. ఇదిగోండి, వడకట్టేస్తున్నానంటే కొద్దిగా ఏమైనా ఉంటే ఇందులో కొంచెం జల్లెల్లోకి వచ్చేస్తాయని. మామిడికాయ అది కొంచెం మిక్సీలో నలిగి నలిపించి చూస్తారు కదా మెత్తగా, అయినా కొంచెం డౌట్ మాట. ఇదిగోండి వాటర్ చూడండి గ్రీన్ కలర్లోకి ఎలా వచ్చిందో. ఇదిగోండి గ్రీన్గా వాటర్ అయితే రెడీ అయిపోయింది. మరి దీని టేస్ట్ చూడాలి కదా. కారం ఉంది, బాగుంది, కొంచెం పులుపు పడుతుంది దీంట్లో, కొంచెం పులుపు పడుతుంది, ఉప్పు పడుతుంది, సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు కొంచెం మామిడికాయ సరిపోలేదు కాబట్టి నేను నిమ్మకాయ పిండుతాను.
అయ్యి పెద్ద పానీపూరి.
ఇదిగోండి ఇంకా పానీపూరి కూడా వేసేసి రెడీ చేసి పక్కన పెట్టుకుందాం అనిపించింది. ఓ పక్కన విజిల్స్ వస్తున్నాయన్నమాట. మా హారికే పళ్ళెం సరిపోద్దా తల్లి?
ఆ, ఆ, ఆ.
ఇదిగోండి
అయ్యి ఎంత పెద్దగా అవుతున్నాయి.
ఇదిగోండి పూరీలు అయితే వేపేస్తున్నాను, దోరగా వేగుతున్నాయి. విడివిడిగా వేయాలండి, ఒకదాని మీద ఒకటి వేస్తుంటే అంటుకుంటున్నాయి ఇవి. అంటుకుంటుంటే కొంచెం బుడగల్లాగా అంటే రావట్లేదు అన్నమాట, బెలూన్స్ లాగా. ఇదిగోండి బఠానీ అయిపోయిందండి. మనం బఠానీ బంగాళదుంప కలిపి కుక్ చేసేసాం కదా, విడిగా కూడా బంగాళదుంపని చేసుకోవచ్చు. ఇంకా ఇదే బెస్ట్ అనిపించింది నాకు. బాగా ఉడికిపోయిందండి, ఇలాగే ఉండాలన్నమాట. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు స్టవ్ వెలిగించి కొద్దిగా కొంచెం అస్సలు వాటర్ లేదు, కరెక్ట్ టయానికి నేను స్టవ్ ఆఫ్ చేశాను అనమాట. పూరీలు చూసారు కదా, వేపేసి ముందే పెట్టేసుకున్నాను. కొంచెం వేస్తున్నాను వాటర్, ఎక్కువ వేయట్లేదు, కొద్దిగా. ఓ ఆ వేడి నూనెలో కొంచెం నీళ్ళు చుక్కలు పడినట్టున్నాయి. ఇదిగోండి బంగాళదుంపలు ఇలా మీరు అంటే నేను విడిగా కూడా చేసి పెడతాను, చిన్నపిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళైతే మళ్ళీ అందులో ఇందులో తినడానికి టైం పట్టేస్తుందని ఇంక ఇందులోనే కలిపేసాను. ఇదిగోండి బఠానీ. ఇప్పుడు ఈ బఠానీలోని వాటర్ వేసాను కదా, ఉప్పు సరిపోయిందో లేదా అన్నీ ఒకసారి చెక్ చేసి, కారం ఇంకా ఇందులో వేయవలసిన ఇంగ్రీడియంట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి కారం వేస్తున్నాను కొంచెం, అలాగే గరం మసాలా పొడి కూడా కొద్దిగా వేస్తున్నాను, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అంతే అండి. ఎందుకంటే మనకి టేస్ట్ రావాలంటే ఇదిగోండి కొంచెం వాటర్ కూడా పోస్తున్నాను, ఎందుకంటే బఠానీ బాగా ఉడికింది కదా. టమాటా కూడా వేసుకోవచ్చు మీరు కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను ఆల్రెడీ అందులో వాటర్లో కొత్తిమీర పుదీనా వేసేసాను కాబట్టి ఇంక ఇది అచ్చంగా బఠానీలాగే ఉంచేస్తున్నాను. పిల్లలు ఇందులో కలుపుకుని తిన్ తీసుకుని ఆ వాటర్లో ముంచుకుని తింటారు కాబట్టి. సహస్రేది
శాస్త్ర క్రికెట్ చూస్తుంది.
అబ్బో ఓకే తీసేద్దాం, ఇంకా అయిపోయింది. ఒక్కొక్క సెకండ్ ఉంచితే సరిపోతుంది. ఉప్పు అది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఇదిగోండి కొంచెం కొద్ది కొద్దిగా క్యారెట్ తురుము కూడా వేస్తున్నాను, అలాగే కొన్ని ఆనియన్స్ కూడా పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి బఠానీ మనకి రెడీ అయిపోయింది. ఎలాగో పచ్చి ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కాబట్టి ఇంక ఇందులో తక్కువ వేసాను, ఏదో కొద్దిగా వేసాను అంతే.
కారం అది సరిపోయిందండి, ఉప్పు కూడా సరిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇంకా చల్లారాలి. ఇంకా మా వాళ్ళు రెడీ అవుతున్నారన్నమాట. ఇదిగోండి ఇంకా బౌల్లోకి తీసేసుకుందాము. బఠానీ అయితే సగం ఇందులోనే ఉంచేస్తున్నాను, సగం ఇందులో పట్టుకెళ్దాం. దీనిపైన కొత్తిమీర కూడా వేసేద్దాం. సారీ, కొత్తిమీర వేసుకోవచ్చు, నేను ఇంకా కొత్తిమీర వేయలేదు, కానీ క్యారెట్ తురుముతున్నాను, తురిమింది ఉంది కదా అది వేసేసాను. అలాగే ఆనియన్స్ కూడా పట్టుకుని వెళ్ళిపోదాం నర్సింగ్.
One two three four five six seven eight.
అయ్యే మాట్లాడండి, ప్లేట్ కింద ఉంటే ఇన్ని ఉంటాయని మాట్లాడండి.
ప్లేట్కి నాకు తెలిసి చిన్నప్పుడైతే పది ఇచ్చేవారు, తర్వాత ఎనిమిదిలోకి వచ్చింది, ఇప్పుడు ఆరు అనుకుంటా. యారికా అంతే కదా?
కానీ నేను ఎందుకు హెల్ప్ చేస్తున్నాను తెలుసమ్మా?
Eight. One two three four five six seven eight nine
అసలు అవ్వవు కదా చాలా ఉన్నాయని చెప్పి చేస్తున్నాను నేను, హెల్ప్ చేస్తున్నాను.
అవునా? లేకపోతే నీకు ఇష్టమని చేస్తున్నావా చెప్పు.
నాకు ఇష్టమని కాదు, అందరికీ ఫాస్ట్గా వద్దని చేస్తున్నాను.
ఉత్తిదండి, వీళ్ళు బయటికి వెళ్ళి తింటారన్నమాట ఒక్కొక్కసారి.
ten.
మా సాన్వి కోసం చేశాను, లాస్ట్ వచ్చినప్పుడు అనుకున్నాం కదా సాన్వి, ఏమనుకున్నాం సాన్వి మనం?
నేను లెక్క పెట్టండి. Three four five
మరి వాటర్,
సరే క్లాస్
seven eight nine.
Panipuri challenge చేద్దామని, కానీ మనకి కుదరలేదు.
Saanvi నువ్వు వేసే
అవును వాటర్ ఎలాగా
పప్పుని ఇందులో పెట్టేసి వాటర్స్తో
అయితే స్పూన్ తీసుకుని పెట్టుకోండి.
స్పూన్ తీసుకుని పెట్టేయండి.
ముంచేసుకుంటే అయిపోతుంది.
అయితే వాటర్కి గిన్నె తీసుకురమ్మంటారా?
ఆ, అంతే.
ఓకే నేను తీసుకొస్తున్నాను. ఎవరికాలకి గ్లాస్ తీసుకున్నా గ్లాస్లో కూడా పోసుకుంటారు ఇలాగా.
ఆ, అది బాగుంటది ఇంకా.
ఇది సాన్వికి ఏమో గిన్నె ఇస్తాను, గిన్నెలో ముంచుకుని తాగుతుంది. సాన్వి టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి నువ్వు.
అని ఆ పప్పు అది ఇందులో పెట్టు, ఆ ప్లేట్లో ఇదిగో.
ఇంకొక గిన్నెలు ఏమన్నా నాకు ఇంకొక గిన్నెలో పప్పు.
ఇదిగో
ఓ ఇలా ఉందా?
అవి ఫోర్క్ తీసుకున్నావంటే స్పూన్లు ఉన్నాయి,
స్పూన్లు ఏమో అందరూ వాడేశారు,
తీయాలైతేనే.
వాష్ చేయాలి.
ఏ అరకాయ పోనీ ఈ లోపల చేయొచ్చు కదా, అది అది కరెక్ట్ కదా అరిక.
ఒకసారి దీంట్లో వెయ్యి కొంచెం,
చూసారండి ఫోర్క్తో ఎవరైనా.
దేంతో అయితే దాంతో పని అయిపోవడం అంతే.
హరి
అదిగో చూడు, మాకు పని అవుతున్నప్పుడు
దీంట్లో వెయ్యి కొంచెం.
ఇంకా చూడమ్మా ఎంత స్పీడ్గా పెట్టే.
ఇంకెందుకు మమ్మల్ని ఉండు, నువ్వు తిందుగా.
మా ఇంట్లో పండగ కింద ఉంది ఇప్పుడు జాతర. ఇదిగో తమ్ముడికి నీకు గ్లాసులో ఇంకో గ్లాస్ ఏమన్నా ఎవరికాలకే.
అన్నయ్య ఎవరి పాలకి ఇవ్వాలి మళ్ళీ అన్నయ్య అనుకో. తిన్నప్పుడు తినాలి. అమ్మో,
వాళ్ళు ముందు ఆనియన్స్ వేసేసుకుంటున్నారండి. స్టార్ట్ చేసేస్తున్నాను. ఇదిగోండి టైం పెట్టాం, థర్టీ సెకండ్స్ మేడం.
అప్పుడే స్టార్ట్ కదా, ఆగమ్మా అన్నీ
ఏ
వాటర్ వేసుకో.
ఆనియన్స్ వేసుకో.
స్టార్ట్ అయిపోయింది, ఇంకా మాట్లాడొద్దు, స్టార్ట్ అయిపోయింది, నొక్కేసాను.
స్టార్టా? ఓకే
పది పెట్టుకున్నారు, ప్లేట్కి వచ్చి పది పూరీలు పెట్టాను. టైం అయిపోతుంది చూసుకోండి. ఎవరు విన్నో ముందు పట్టు అనుకున్నాం, కంగారు పడద్దు, నింపదిగానే తినండి. వీళ్ళ వాటాలు చూడాలన్నమాట, బుగ్గలు వచ్చేసి అలా చేస్తే ఓడిపోతారని మా ఆశ.
అమ్మా థర్టీ సెకండ్స్ కాదు, వన్ మినిట్.
వన్ మినిటా? ఏ టూ మచ్ ఇది. వన్ మినిట్ పెట్టుకోవాలి బొత్తిగా. థర్టీ సెకండ్స్ అంటే నేను అనుకున్నాను.
నేను చాలా స్పీడ్గా One మినిట్.
మీరు ఎలా మా వన్ మినిటా చూద్దాం. బుగ్గలు ఇప్పుడు చూడాలన్నమాట, మీ ఫేస్లు డబల్ అయిపోతాయి. అమ్మ లేకపోతే మీరు నీట్గా తినేస్తారు, అప్పుడు ఎలా ఉంటుందండి పోటీ అంటేని. మా హారికైతే ముందే నవ్వేస్తుంది. ఏ టేస్ట్ ఎలా ఉందని చెప్పండి ఈ లోపలని.
బాగుంది టేస్ట్,
బాగుందా? బయట దానిలాగా ఉంది కదా.
చాలా బాగుంది.
నేను ఎక్కువ మాట్లాడించేస్తున్నాను పాపం, వాళ్ళకి తెలియట్లేదు, మాట్లాడేస్తున్నారు, టైం అంతా అయిపోతుంది.
బయట కన్నా సూపర్.
ఏంటిది నాకు సెకండ్స్ కూడా తెలియట్లేదు. అయిపోయింది వన్ మినిట్. మీ ప్లేట్లో ఎన్ని పూరీలు ఉన్నాయి చెప్పండి. వన్ మినిట్ కదా అయిపోయింది.
నా నా ప్లేట్లో నాలుగు ఉన్నాయి, ఆరు తిన్నాను నేను.
ఆరు.
ఆరుకి కూడా ఆరే ఉంది.
నేను ఐదు.
ఈ బాబు నాలుగే తిన్నాడు.
నేను ఆరు.
సాన్వి నగ్గిందా?
నేను ఐదు.
సాన్వి ఫైవ్ తింది, ఫైవ్ ఉన్నాయి.
కంటిన్యూ చేయండి, ఇంకా ఎక్స్ట్రా టైం ఇంకో ఫైవ్ సెకండ్స్ ఇవ్వండి, ఫైవ్ మినిట్స్.
మేమిద్దరం తగ్గాం.
మళ్ళీ స్టార్ట్ చేయనా?
ఇంకో thirty one minute thirty seconds అంటే థర్టీ సెకండ్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి.
ఇదిగో ఇక్కడ దొంగ చూడు సైలెంట్గా తినేస్తున్నాడు టైం ఆన్ చేయకుండానే. మళ్ళీ
ఇంకో థర్టీ వరకు వెయిట్ చేయండి, వన్ మినిట్ థర్టీ థర్టీ సెకండ్స్కి.
ఓకే స్టార్ట్ చేస్తాను, తినేయండి త్వరగా. సాన్వి నువ్వే ఫాస్ట్. ఏ బుగ్గలు చూడండి ఎంతెంత వచ్చేసింది, అటుపక్క ఇటుపక్క అలా పెట్టుకుంటారండి. ఇటు పక్కన ఓ బుగ్గన ఇటు పక్కన ఓ బుగ్గన పెట్టుకుని నోట్లో ఒకటి పెట్టుకోవాలి, మూడు పెట్టాలి. మన వాళ్ళు అంటారన్నమాట. అయిపోతుంది, టైం అయిపోయింది.
నాకు అయిపోతుంది ఆల్మోస్ట్.
అయిపోయిందా? ఏ థర్టీ సెకండ్స్ అయిపోయింది. దాని కళ్ళ నుంచి నీళ్ళు కూడా వచ్చేసినాయి. ఇంకా ఇంకా అయిపోయింది.
చూడు, నేనేం లేదు.
మా సాన్వి కూడా తినేసింది. కొంచెం పూరీలే పెద్ద అయినాయి.
కానీ మరి సాన్వి అంటే నోటికి పట్టాలి కదా.
అసలు మీతో ఇంత పోటీ ఇచ్చిందంటే గట్టి పోటీ తనకు గ్రేట్.
అవును, సాన్వి విన్ అయినట్టు
యా సాన్వి విన్ అయినట్టు.
నాకు ఫోన్లో నగ్గిద్దామని చెప్పి స్లోగా తిన్నాను.
చెప్పలే.
ఓకే ఇదండి ఈరోజు అయితే సరదాగా పానీపూరి అయితే చేశాను. రసం టేస్ట్ ఎలా ఉంది?
విన్నాను నేను.
చాలా బాగుంది.
ఇదండి ఓపెన్ ఛాలెంజ్ అయితే ఇలా చేసాము. వీళ్ళు అదైతే పర్వాలేదు, మా సాన్వియే బెస్ట్ అంటున్నాను. వీళ్ళ ముగ్గురు కన్నా అదే బాగా ఆడింది నిజంగా.
అవునులే, ఒక పూరి మిగల్చడం అంటే గ్రేటే.
అబ్బా ఇదండి ఈరోజు అయితేనే మా ఇంట్లో అయితే సరదా సరదాగా పానీపూరి ఛాలెంజ్ అయితే సక్సెస్ఫుల్గా చేసేసారు. ఇంకా వాళ్ళకి నచ్చితే తింటారన్నమాట. మీరు కూడా సమ్మర్లో పిల్లలతో ఎలా ఎంజాయ్ చేస్తున్నారని సరదాగా కామెంట్లో మెన్షన్ చేయండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక
లైక్ చేయండి, షేర్
షేర్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్
చేయండి, సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్
చేసుకోండి.
చేసుకోండి.
చేయండి.
బాయ్
బాయ్.
బాయ్ అండి.
అండి.
బాయ్.